Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల ఆసరా పింఛన్లను ప్రభుత్వం విడుదల చేసినట్లు ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ కూడా పాత ఆసరా పింఛన్లనే పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు ఎటువంటి ఆసరా పింఛన్ల పెంపు అనేది చేయలేదన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 2016 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఈ 2016 రూపాయల పింఛన్ను, నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛన్ అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం గత ఆగస్టు వరకు కూడా పింఛన్ల పంపిణీని పూర్తి చేయడం జరిగింది. మరి గత సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను ప్రభుత్వం ప్రస్తుతానికి విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకి ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. అలాగే మనకు నవంబర్ నెలలో మనకు పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలు కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్ల విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఒక చిన్న మిస్టేక్ అయితే చేసింది. మనకు పింఛన్ల పెంపు చేస్తామని చెప్పి cm revanth reddy గారు చెప్పినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు అనేది జరగకపోవడంతో పింఛన్దారులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మరి ముఖ్యంగా నాలాంటి వికలాంగ పింఛన్దారుల బాధ అయితే వర్ణనాతీతం. మరి పింఛన్ల పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉంటే, ఆల్రెడీ మేము గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నాము, మా పింఛన్ అంతా కూడా అర్హత సాధించింది, అయినా మాకు ఇంకా పింఛన్ అనేది మంజూరు కాలేదు, దయచేసి మాకు కొత్త పింఛన్లు మంజూరు చేయండి అని చెప్పేసి కొన్ని లక్షల మంది ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు. అంతేకాకుండా ఈ ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వమని చెప్పి కూడా ఎంతోమంది మాజీ ప్రజాప్రతినిధులంతా కూడా ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. ఎట్టకేలకు మనకి యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్లను తప్పకుండా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆసరా పింఛన్లను ఎప్పటి నుంచి పెంచుతున్నారు, ఈ ఆసరా పింఛన్లకు మనం ఎప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు, ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటి, మరి మొత్తానికి సెప్టెంబర్ నెల పింఛన్లను ఎప్పటి వరకు పంపిణీ చేస్తున్నారు అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే మనకు పింఛన్దారులందరికీ కూడా నోటీసులు కూడా పంపిణీ చేస్తున్నారు. మరి నోటీసులు వచ్చినటువంటి వాళ్ళు ఏం చేయాలి అనే వివరాలను కూడా మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. పింఛన్ అనేది ఒకరోజు ఒక నెల ఇచ్చేసి ఆపేసేది కాదు, మనకు జీవితాంతం కూడా ఈ పింఛన్ అనేది వస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ పింఛన్ను మనం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసరా పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకూడదని అనుకుంటే తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. దయచేసి తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరే తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆసరా పింఛన్లు అనేది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది పింఛన్దారులకు, 43 లక్షలకు పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను పింఛన్ రూపంలో అందిస్తూ ఉంది. అంటే cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా పింఛన్ల పెంపు చేస్తామన్నారు. కానీ ఎటువంటి పింఛన్ల పెంపు అనేది జరగలేదు. మరి పింఛన్ల పెంపు అనేది ఎటువంటిది లేదు. గతంలో ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేస్తున్నారో అంతే మందికి అన్నే పింఛన్లను అయితే ఇస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే 2016 రూపాయలు, నాలాంటి వికలాంగులకైతే 4016 రూపాయల పింఛన్ను మాత్రమే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆగస్టు నెల వరకు కూడా పింఛన్ల పంపిణీని పూర్తి చేసిన తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి పింఛన్ పైసలు అనేది. మరి తర్వాత మీరు 1వ తారీఖు పైన 1వ తారీఖు వరకు కూడా ఈ పింఛన్ల పంపిణీ ఉంటుందని మీరు ఒకటి పైన వెళ్ళి మీరు పింఛన్లు అనేది పోస్టాఫీస్ అధికారులతో అడిగి పోస్టాఫీస్ నుంచి మీరు పింఛన్లు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఖచ్చితంగా 16 రూపాయలను అడిగి మరీ తీసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా చెప్పడం జరిగింది. ఈ 16 రూపాయలు వదిలేయడం వల్ల కొన్ని లక్షల మందికి మనకు ఇబ్బంది పడుతున్నారు ఈ 16 రూపాయలు వదిలేయడం వల్ల అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఇటీవల మనకు దీనిపైన కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. పింఛన్దారులకు ఖచ్చితంగా అడిగి మరీ 16 రూపాయలను తీసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పింఛన్ల విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది మనకు పింఛన్దారులు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కనీసం పింఛన్ల పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, కానీ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి కొత్త పింఛన్లను మంజూరు చేస్తే మరింత మందికి మేలు జరుగుతుంది. పింఛన్ల పెంపు లేకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి గతంలోనే ప్రభుత్వానికి అనేక మంది చెప్పడం జరిగింది. అలాగే అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి గత నెలలోనే పింఛన్ల పెంపు ఖచ్చితంగా చేస్తాము, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి మనకు ఎన్నికలు రావడంతో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోయింది. మరి ఇప్పుడు ఎన్నికల తతంగం అంతా కూడా పక్కన పడింది కాబట్టి ఇక్కడ నవంబర్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త ఆసరా పింఛన్లకు అవకాశం ఇచ్చి, ఈ కొత్త ఆసరా పింఛన్లకు అవకాశం ఇవ్వడమే కాకుండా మనకు ఏదైతే పింఛన్ల పెంపుకు సంబంధించిన అప్డేట్ను కూడా తీసుకురాబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారు, ఈ పింఛన్లు కనుక పెంచితే వృద్ధులకు నాలాంటి వికలాంగులకు ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట పింఛన్దారులంతా కూడా. అలాగే గతంలో మనకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా పింఛన్లను మంజూరు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతోంది. దీనిపైన కసరత్తులు అనేది చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో అన్ని ఏర్పాట్లు కూడా చేసి నవంబర్ నెలలో దరఖాస్తులను కూడా స్వీకరించి మనకు జనవరి నుంచి కొత్త పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. కొత్త ఏడాది నుంచి కూడా కొత్త పింఛన్లను పంపిణీ చేసేటువంటి అవకాశం ప్రభుత్వం అయితే చేయబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఏదైతే ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేస్తారు. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త పింఛన్ను మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి నవంబర్ నెలలో మీ దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారంటే మీరు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా, వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా, ఏ పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా కానీ మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీరు అప్డేట్ చేసుకుంటే దానిని బట్టి మీకు ఇక్కడ పింఛన్లు అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకైతే మీరు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, సిద్ధంగా ఉండండి. నేను గత వీడియోలో చెప్పాను ఏ ఏ ప్రూఫ్స్ కావాలని. వితంతు పింఛన్కైతే భర్త death certificate, Aadhaar card, ration card, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి ఖచ్చితంగా ఉండాలి. గతంలో ఇవన్నీ కూడా ఏం లేదు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం ఇవన్నీ కూడా సేకరించి ఈ ఆసరా పింఛన్ల పైన మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. వచ్చే నెలలో ఆసరా పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తారు. వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మనకు ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. ఇన్ని రోజులున్నా మరి ఈ 2 నెలల పాటు కూడా ఉంటే మనకు కొత్త పింఛన్లు మంజూరు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ స్థాయిలో ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఆసరా పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీ MPH news channel అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటుంది. మరి వితంతు పింఛను మనకు ఎవరైతే నాలాంటి వికలాంగులు ఉన్నారో వీరికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు ఖచ్చితంగా ఉండాలి. యూడిఐడి కార్డుకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకోండి. కొంతమందికి గతంలోనే ప్రభుత్వమే అప్లై చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందిన వారు, గతంలో యూడిఐడి కార్డు పొందనటువంటి వారు మీరు ఖచ్చితంగా యూడిఐడి కార్డు అనేది తీసుకోవాలి. యూడిఐడి కార్డు తీసుకుంటేనే మీకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండి మీరు కొత్త పెన్షన్లకు దరఖాస్తు అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ MPH news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయాలి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.